Hi guys, welcome back to my channel. Guys, Data Marshal company వాళ్ళు ఏఆర్ ఫ్రెషర్స్ అండ్ అలాగే ఏఆర్ కాలర్స్ జాబ్స్ అయితే వీళ్ళు రిక్రూట్ అయితే చేసుకుంటున్నారనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్కి బోత్ ఫ్రెషర్స్ అండ్ అలాగే 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో దీనికి శాలరీ కనుక చూసుకున్నట్టయితే 2.75 lakh per annum అయితే వీళ్ళు శాలరీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో జాబ్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ అనమాట. సో ఇది వచ్చేసి ఇంటర్వ్యూ ద్వారా మిమ్మల్ని జాబ్లోకి అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఇంటర్వ్యూ టైమింగ్ కనుక చూసుకునే టైం అండ్ అలాగే వెన్యూ కనుక చూసుకున్నట్టయితే 5th February to 7th February 11 AM to 3 PM వరకు వీళ్ళు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇంటర్వ్యూ స్టార్ట్ అయిందనమాట 5th నుండి. ఈరోజు రేపైతే మీకు టైం అయితే ఉందన్నమాట. So interested and eligible candidates ఇంటర్వ్యూకి అయితే వెళ్ళి జాబ్లోకి అయితే జాయిన్ అవ్వచ్చు అనమాట. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళాల్సిన అడ్రస్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారనమాట. Data Marshal first floor, Srirama towers, Erramanzil colony, Somajiguda, Hyderabad, Telangana 500082. So ఈ యొక్క లొకేషన్కి అయితే మీరు వెళ్ళి ఇంటర్వ్యూ అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ లక్ష్మీ ప్రసన్న అనేసి నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తారు, కాంటాక్ట్ నెంబరు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు అనమాట. ఈ యొక్క నోటిఫికేషన్ని వెరీ రీసెంట్గా అయితే పోస్ట్ చేయడం జరిగిందనమాట. 100 ఓపెనింగ్స్ అయితే వీళ్ళు రిక్రూట్ అయితే చేసుకోవడం జరిగింది. So interested and eligible candidates apply చేసుకోవడానికి అయితే ట్రై చేయండి గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి జాబ్ డిస్క్రిప్షన్ కనుక చూసుకున్నట్టయితే welcome to your future freshers, join our walk in drive and explore exciting opportunities with us అనమాట. జాబ్ టైటిల్ కనుక చూసుకున్నట్టయితే ఎనలిస్ట్ ఏఆర్ ఫ్రెషర్స్ అనమాట. వీళ్ళు ఫ్రెషర్స్ అయితే వీళ్ళు రిక్రూట్ అయితే చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెస్పాన్సిబిలిటీస్ కనుక చూసుకున్నట్టయితే call to check claim status and verify payments అనమాట. క్లెయిమ్ స్టేటస్ని మీరు చెక్ చేయాల్సి ఉంటుంది, అలాగే పేమెంట్స్ని వెరిఫై అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది మీ యొక్క వర్క్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి యుఎస్ ఇన్సూరెన్స్ కంపెనీస్తో కాంటాక్ట్ అయ్యి మీరు ఆ యొక్క ఇష్యూస్ని అయితే క్లెయిమ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ అలాగే validate and appeal claims and అలాగే ensure timely follow up and resolve issues అనమాట. మీరు ఇష్యూస్ని అయితే రిజాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట time to time. And next వచ్చేసి document actions in billing notes అనమాట. నెక్స్ట్ వచ్చేసి prioritize claims for follow up authoring అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిక్వైర్మెంట్స్ కనుక చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ అండ్ అలాగే లిజనింగ్ స్కిల్స్ అయితే మీకు ఉండాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి team player, detail oriented and accurate and అలాగే quick learner, good communication skills ఉండాలి, విల్లింగ్ టు వర్క్ నైట్ షిఫ్ట్లో. సో ఇది వచ్చేసి యూఎస్ బేస్డ్ కంపెనీ కాబట్టి మీరు నైట్ షిఫ్ట్లో వర్క్ చేయడానికి అయితే విల్లింగ్ అయితే ఉండాలన్నమాట. ఈవినింగ్ 6 నుండి ఎర్లీ మార్నింగ్ 3 వరకు మీరు వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాకింగ్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ టైం వచ్చేసి 11 AM to 3 PM వరకు వీళ్ళు టైం అనేది ఇచ్చారనమాట. సో ఈ యొక్క టైమింగ్లో మీరు ఇంటర్వ్యూ అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. లొకేషన్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో ఈ యొక్క అడ్రస్కి అయితే వెళ్ళి మీరు ఇంటర్వ్యూ అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి Don't forget to bring కనుక చూసుకున్నట్టయితే మీరు వచ్చేసి ఈ యొక్క ఇంటర్వ్యూకి మీ యొక్క ఆధార్ కార్డ్ని అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క రెజ్యూమ్ని అయితే తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. అండ్ అలాగే మీ యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ కూడా తీసుకెళ్ళండి. సో ఇవన్నీ కూడా మీరు క్యారీ చేయాల్సి ఉంటుంది అనమాట ఇంటర్వ్యూకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ టైప్ కనుక చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి ఫుల్ టైం పర్మనెంట్ జాబ్ అనమాట. రోల్ కేటగిరీ కనుక చూసుకున్నట్టయితే health care and life science and other అనమాట. ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే గ్రాడ్యుయేషన్ not required అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఇంటర్, డిప్లొమా, ఎనీ డిగ్రీ వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్కి హ్యాపీగా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించిన Apply link అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది guys notification details. Interested and eligible candidates ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి గైస్. అండ్ అలాగే మీ యొక్క క్వాలిఫికేషన్స్ వీళ్ళ యొక్క రిక్వైర్మెంట్స్కి సెట్ అయితే కనుక మీకు ఇంటర్వ్యూ చేసి జాబ్లోకి అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో మిస్ చేసుకోకుండా ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.